హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను sweetpongal రెసిపీని అయితే చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మనము శుక్రవారం కానీ ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఈ పొంగల్ని అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా. చాలా అంటే చాలా రుచిగా అయితే వచ్చింది ఈ sweetpongal అయితే. ముందుగా అయితే ఈ పొంగల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పాత్రను అయితే తీసుకోవాలి. ఇందులోనికైతే నేను ముప్పావు గ్లాసు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. పావు గ్లాస్ అయితే పెసరపప్పునైతే తీసుకున్నాను. మొత్తం ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడైతే వీటిని వాటర్ వేసుకొని శుభ్రంగా 2 నుంచి 3 సార్లు అయితే కడిగి తీసుకోవాలి. ఇందులోనికైతే ఇప్పుడు 1.5 గ్లాస్ వరకు పాలు వేసుకోవాలి. అదే గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా రెండు సమానంగా వేసుకున్నామైతే పొంగల్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే 2 గ్లాసులు వాటరు, 1 గ్లాస్ పాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఈ లోపలైతే బెల్లాన్ని అయితే కరిగించుకుందాం. 1.5 గ్లాస్ వరకు నేను బెల్లాన్ని అయితే తీసుకున్నాను. అందులోనికి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఎటువంటి పాకం అయితే అవసరం లేదు. మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా కరిగిందంటే సరిపోతుంది. ఇప్పుడైతే పొంగళ్ళు అయితే ఒకసారి చూద్దాం. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడైతే మూత తీసి అయితే ఉడికించుకోవాలి మిగతా ప్రాసెస్ అంతా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని అయితే మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే పొంగల్ అయితే బాగా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికించుకున్నామంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, వీడియోలో చూపించిన విధంగా ఇలా సాఫ్ట్గా అయితే ఎంత మెత్తగా అయితే ఉడికిపోయిందో. ఇప్పుడైతే ఇందులోనికి బెల్లం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లం వాటర్ని అయితే మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా స్టెయిన్ చేసుకున్నామంటే ఇందులో ఏదైనా రాళ్ళు కానీ చెరుకు పిప్పు కానీ ఉంటే స్టెయినర్లో వచ్చేస్తుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 4 నుంచి 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి వేసుకొని 10 నుంచి 15 జీడిపప్పులు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకొని అయితే తీసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే అవైతే వేసుకోవచ్చు. ఇప్పుడు 4 ఇలాచీలను అయితే దంచుకొని వేసుకోవాలి.
మనం ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లోనే పెట్టి అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా లైట్గా అడుగంటుతూ వచ్చిందంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పొంగల్ అయితే. ఇప్పుడు చివరిగా మరొక స్పూన్ అయితే నెయ్యిని వేసుకొని మరొకసారి అయితే కలుపుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పొంగల్ ప్రిపేర్ చేసుకున్నామంటే మొదటిసారి చేసేవాళ్ళు కూడా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.